ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
ఆయన అడిగినప్పుడల్లా 10 రోజులు చెప్తాను. ఇప్పుడు 10 సార్లు అడిగాను. నేనేమన్నా వేరే దేశానికో లేకపోతే పాకిస్తాన్కో లేకపోతే వానికి రాసిందన్న రాజ్యం తొలగిపోతారేమో నేను కూడా కనుక్కున్నాను. నాకేం లేకుండా ప్రాబ్లం లేకుండా నేను కూడా కనుక్కున్నాను.
పోలీసు అధికారులు, అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు కూడా నేను తాడిపత్రికి పోయేదానికోసం ఎన్నో ఆటంకాలు గురి చేస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రజాస్వామ్యం అనేది ఎక్కడ కూడా కనుచూపు మేరలో కానరావడం లేదు. ఈ రోజు కూడా రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల పైన కూటమి ప్రభుత్వం ఏర్పడినాక అందరిపైన దాడులు జరగడం జరుగుతుంది. విచిత్రం ఏమిటంటే తాడిపత్రిలో పోలీస్ అధికారులు గ్రామంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరినీ కూడా గ్రామాలలోకి రావాకండి, మీరుంటే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని చెప్తూ అందరినీ కూడా శుద్ధి మెత్తనగా అందరినీ కూడా గ్రామాలలోకి నాయకులు రానికోకుండా పొలం కాడనో లేకపోతే మేము బజార్లో కూర్చుంటేనో తెలుగుదేశం వాళ్ళు ఇట్లా తిడతారు, మీరు వాళ్ళని పిలిచి దండి ఏంటంటే మీరేంటి కూర్చున్నారు బయట అని చెప్తాను. దాని బదులు ఆయన ఆ పోలీసు దుస్తులు తీసేసి పచ్చ సొక్క వేసుకొని తిరిగితే బాగుంటుంది. నాయన ఆంజనేయులు గారు, ఎస్ఐ గారు, మీకు అందరికీ నేను తెలియజేసేది ఒకటే, కాలం అనేది ఇట్లనే ఉండదు. కాలం అనేది వచ్చినప్పుడు నేను నా పరిస్థితులు నేను ఏ విధంగా ఉండాలో నాకు కూడా గుణపాఠం నేర్పుతాను. ఈరోజు నేను అధికారంలో ఉన్నప్పుడు, మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారులకు ఎంత విలువ ఇచ్చినాము, అక్కడ ఉండేటువంటి తెలుగుదేశం నాయకులకు ఎంత విలువ ఇచ్చినాము, అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఏ విధంగా కాపాడినాము అనేది ఈ జిల్లా పోలీస్ అధికారులకు అందరికీ, గతంలో ఉన్న వాళ్ళకందరికీ కూడా తెలుసు. ఈ రోజు దానికి విరుద్ధంగా పనిచేస్తున్నారు. నేనైతే ఎస్పెషల్లీ పెద్దోడు ఎస్ఐ గారికి అయితే చెప్పేది ఒకటే, నేను గతంలో కూడా చెప్పిన, ఎప్పుడు లేనిది ఈ ఆ మండలంలో అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు, కక్షలు ప్రోత్సహిస్తుండవు, నువ్వు వచ్చిన తర్వాతనే జరుగుతుందని కూడా నీకు చెప్పడం జరిగింది. నువ్వు మానుకోవడంలే నీ శైలి, కానీ దీని మూల్యం ఏదో రోజు అవకాశం వచ్చినప్పుడు ఏదో రూపకంగా నువ్వు చెల్లించుకోక తప్పదు. చిన్నోడుగురులో మధుసూదన్ రెడ్డి అనే అతని మీద దాడి చేస్తా అంటే తెలుగుదేశం నాయకుడు స్పాట్ లో ఉన్నా కూడా కేసులో కూడా ముద్దాయిని చేయలే. మల్లేపల్లిలో ఒక అమ్మాయిని చంపితే కాంప్రమైజ్ చేసి మీరే దాన్ని సాల్వ్ చేస్తారు. అంటే ఎక్కడుంది చెప్పు న్యాయం? నీ గురించి అన్ని కూడా మేము కనుక్కుంటున్నాం. ఏదో రోజు నేను పై అధికారులకు కూడా తెలియజేసినాము, తెలియజేస్తాము. నువ్వు దీనికైతే ఏదో రోజు మూల్యం చెల్లించుకోక తప్పదు. పోలీసులకు ప్రజాప్రతినిధులకు అనుబంధం ఉంటుంది. నేను మాట్లాడిన మాత్రానే నీకు నేను ఫోన్ చేయను, ఏదైనా సమస్య వచ్చినప్పుడు నేను స్పందించను అనేది తప్పు. నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ కాన్సెన్స్ లో నువ్వు తప్ప వైఎస్ఆర్సీపీ నాయకుల మీద అనవసరమైన కేసులు, అనవసరమైన దాడులు చేయిస్తా అనేది ఏరే వాళ్ళు ఎక్కడ కూడా జరగడం లేదు. దయచేసి నువ్వు ఇప్పటికైనా మానుకుంటే మంచిదని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
పోలీసులు ఏమన్నా నోటీస్ ఇచ్చారు?
ఇచ్చారు. ఇప్పుడు మీ ముందరనే ఇచ్చినారు కదా, పోలీసులు నోటీస్ ఇచ్చినారు. నేనైతే చూడలేదు కానీ ఇన్సల్ట్ చేసి చేశాను.
ఇప్పుడు ఖచ్చితంగా ఈరోజు తాడిపత్రికి వెళ్తారా?
అంటే ఇట్లా పోలీసులు అందరినీ పెట్టి ఎట్లా పోతారు? పోయినప్పుడల్లా అడ్డుకుంటానే ఉంటారు. కానీ త్వరలో కూడా నాకు కోర్టులో కూడా న్యాయం జరుగుతుంది అనేది ఆలోచన ఉంది. ఖచ్చితంగా కూడా నాకు కోర్టు నుండి ఉత్తరం వస్తానే నేను ఖచ్చితంగా కూడా పోయి తీరుతాను.